ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న ఓపెన్ కాస్ట్ గనులోకి వర్షపు నీరు రావడంతో సింగరేణి అధికారులు బొగ్గు వెలికితీత పనులు నిలిపివేశారు. వర్షాల నేపథ్యంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అనేక గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. గోదావరి నదులకి భారీగా వస్తున్న వరదతో గోదావరి పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ములుగు జిల్లాలో జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వాగు పరిసర ప్రాంతాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మేడారంలోని షాపులను అధికారులు ఖాళీ చేయించారు. గోవిందరావుపేట మండలం ప్రాజెక్టు నగర్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇండ్లలోకి వరద నీరు రావడంతో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు.